Preview. Preview. Preview.
CM KCR గారి నాయకత్వం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కదిలిందిర బిఆర్ఎస్, కదిలిందిర బిఆర్ఎస్, కదిలిందిర బిఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
దుష్ట చతుష్టయంతో కాంగ్రెస్ పరిపాలన ప్రజలకు అసౌకర్యం కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ మంత్రివర్యులు పెద్దలు కేసీఆర్ గారు మాటలు చెప్పి నంగనాచి మాటలాడి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సిట్ విచారణకు మన పెద్దలైనటువంటి ముఖ్యమంత్రి వర్యుల పేర చేయడం జరిగింది. ఇలాంటి దుర్మార్గమైన చర్య కేవలం ప్రజల్లో పడికి తప్పు సమాచారం ఇవ్వడానికి కానీ తప్ప వాస్తవం అనేది లేదన్న విషయం మీ అందరికీ తెలుసు. సోదరులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా బీఆర్ఎస్ జెండా ఎగరవేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని ఉంది కాబట్టి ఈ నిరసన అందరం తెలియపరుస్తున్నాము. సిట్ విచారణ జరపడాన్ని ఖండించాలి, ఖండించాలి. కేసీఆర్ జిందాబాద్, రేవంత్ రెడ్డి ముర్దాబాద్. C M C M C M C M Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy. S I T విచారణ, సిట్ సిట్ విచారణ, సిట్ విచారణ, సిట్ విచారణ, సిట్ విచారణ. జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై తెలంగాణ.
ఆశించినటువంటి గొప్ప నేత, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి అధినేత అయినటువంటి మరి కేసీఆర్ గారిని మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవమానించాలని చూస్తా ఉన్నది. ఈ రోజు తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అనే విధంగా ఉన్నటువంటి తెలంగాణలో ఇచ్చి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తాను ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను అమలు చేయలేక మరి అవి అమలైతే కావో అని తెలియనటువంటి హామీలను నువ్వు ఇచ్చి ఇది అమలు చేయలేక మరి దాన్ని డైవర్షన్ చేయడానికి మా అధినేత అయినటువంటి తెలంగాణ జాతి పిత మరి కేసీఆర్ గారిని నువ్వు ఈరోజు సిటీ విచారణతోని అవమానిస్తా ఉన్నావు. మరి మొన్నటి మొన్న మా అగ్రనాయకులైనటువంటి రేవంత్ మన హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, సంతోష్ గారిని మరి ఈ రోజు నువ్వు సిట్ విచారణ పిలిపించినావు. అక్కడ ఏం చేసినావు? ఏం లేదు. గంటకోసారి నీ ఛాయి, గంటకోసారి నీళ్ళు ఇచ్చుకుంటా, టైం పాస్ ముచ్చట్లు మాట్లాడుకుంటా మరి అక్కడ తిరిగి మా నాయకులే సిట్ను విచారించారు. సిట్టు మన నాయకులే విచారించలేదు, మన నాయకులే సిట్ను విచారించారు. మరి ఈ రోజు మరి తెలంగాణ జాతి పిత అయినటువంటి మా కేసీఆర్ గారిని మీ డైవర్షన్ పాలిటిక్స్ కోసము నువ్వు చేసినటువంటి అక్రమాలను, నువ్వు చేసినటువంటి నేరాలను, నువ్వు చేసినటువంటి మోసాలను మా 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 పార్టీ ఎండగడుతున్నందుకు, మా నాయకులు బయటకు తీస్తున్నందుకు నువ్వు ఈరోజు సిట్ విచారణ తోటి ఓ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నావు. ఈ రోజు నువ్వు అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్స్ లో లబ్ధి పొందేందుకు మరి ఈ రోజు మా నాయకులను సిట్ విచారణ పేరుతోటి నువ్వు పిలిపిస్తా ఉన్నావు. ఇది దుర్మార్గపు చర్య. నువ్వు తెలంగాణ తిరోగమనంలో తీసుకుపోతున్నావు అని చెప్పి గుర్తించాలి రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు మరి కేసీఆర్ గారు ఎంత అభివృద్ధి చేసిరు అనేది మా తెలంగాణ ప్రజల ప్రతి గుండెల్లో ఉన్నది. ప్రతి ప్రతి కార్యకర్త ఈరోజు ప్రతి తెలంగాణ ప్రజల గుండె ఈరోజు శోకిస్తున్నది, శోక సముద్రంలో ఉన్నది. ఇట్లాంటి నాయకుడిని నువ్వు అవమానిస్తున్నావు, అనేక నేరాలను మోపుతూ మరి ఆయన అవమానిస్తున్నావు అని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నీ సిట్ విచారణ లేదు, అందులో అందులో డొల్లా, నువ్వు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ డొల్లా, ఇంకో ఏది బైక్ రేసింగ్ అనేది డొల్లా, ఎన్ని డొల్లా కేసులు పెట్టుకుంటా మరి ఈ రోజు మా నాయకులను నువ్వు అవమానిస్తున్న తీరును మరి తెలంగాణ సమాజం మొత్తం గమనిస్తా ఉన్నది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు నువ్వు చేసినటువంటి అక్రమాలను వచ్చే రెండున్నర ఏళ్ల వచ్చే రెండున్నర ఏళ్లలో మరి కేసీఆర్ గారు ప్రభుత్వం రాబోతా ఉన్నది. మరొక్కసారి తెలంగాణ గడ్డ మీద కేసీఆర్ గారు సీఎం గా రాబోతున్నారు. నీ సంగతి చూస్తాము. అదే విధంగా అదే విధంగా నేను పోలీసులను కూడా హెచ్చరిస్తా ఉన్నా, మీరు రేవంత్ రెడ్డి ఏదో సీఎం ఉన్నాడు ఆయన అంటున్నా అని చెప్పి మరి ఇట్లాంటి పాలు ఇట్లాంటి చే మీ కార్యక్రమాలు చేపడితే రాబోయే రెండున్నర ఏళ్లలో కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు రిటైర్ అయినా కూడా, మీరు ఇంకా వేరే దిక్కు ట్రాన్స్ఫర్ అయినా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని వదలకూడదు. అదే కేసీఆర్ గారు వదలరు ఎట్టి పరిస్థితుల్లో. తెలంగాణ సమాజం కూడా మిమ్మల్ని వదలని విషయాన్ని కూడా మా పోలీసు అధికారులు గమనించాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆయన మంత్రి మంత్రిత్వ శాఖ ఎవరైతే అందరు ఉన్నారో వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి కేసీఆర్ గారి మీద, మా అగ్రనాయకుల మీద అటువంటి నోరు పారేసుకుంటా ఉన్నారు. ఖబర్దార్ బిడ్డలారా, రాబోయే రెండున్నర ఏళ్ళ మా ప్రభుత్వం రాబోతా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఒక్కొక్కరిని చెరసాల్లో బంధించకపోతే మేము తెలంగాణ వాదులం కాదని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, నువ్వు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఈ సిట్టు విచారణ వెనుకకు తీసుకొని సిట్టు విచారణ వెనుకకు తీసుకొని మరి కేసీఆర్ గారు ఏమి చేయలేదనే విషయాన్ని నువ్వు గ్రహించి మా సిట్టు విచారణ వెనుక తీసుకోవాలి. ఈ సిట్టు విచారణతో ఇట్లనే చేస్తే తెలంగాణ మొత్తం స్తంభింపజేస్తాం, తెలంగాణ మొత్తం అగ్నిగుండం చేస్తామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, జై తెలంగాణ.
తెలంగాణ తెలంగాణ తెచ్చిన మన ఉద్యమ నాయకుడు పది సంవత్సరాలు ఈ తెలంగాణ భారతదేశంలోకెల్లా అన్ని రాష్ట్రాల్లోకెల్లా తెలంగాణలో కానీ సంక్షేమంలో కానీ ముందుంచిన వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ పైన సిట్టు విచారణ అంటే చాలా దారుణము. మరి ఈరోజు చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకుల పైన సిట్టు విచారణ అయితేనేమి, ఇంకా కేసులు అయితేనేమి పెట్టి ఈ ప్రజలకు చేయాల్సిన హామీలు చేయకపోగా, అమలు కాని హామీలు చేయకపోగా ఈరోజు కేసీఆర్ గారి పైన సిట్టు విచారణ అంటే చాలా దారుణము. మరి ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఘోర అవమా అవమానం తప్పదు. కేసీఆర్ ఒక ఉద్యమ నేత, తన ప్రాణాలు ఒడిగి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తే మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సీఎం అయినారు. కాబట్టి ఒకటే, కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి ఆలోచించాలి.
కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదో హామీలు ఇచ్చి రావడం జరిగింది. వెంటనే సిటీ విచారణ వెనక్కి తీసుకోవాలి. లేకపోతే మన తెలంగాణలోని ప్రజలందరూ ఏకమయ్యి మరి వేరే దేశాల్లో జరుగుతున్నది ఆ విధంగా జరుగుతుందని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ప్రత్యేక.
జై కేసీఆర్. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను ప్రగతి వైపు నడిపించిన మహానేత కేసీఆర్ గారి పైన చేపడుతున్నటువంటి సిట్టు విచారణను సదాశివపేట పట్ట పట్టణ ప్రజల తరపున తీవ్రంగా ఖండిస్తూ ఈ నిరసన తెలుపుతున్నాం. ఒక గొప్ప నాయకుని పట్ల ఇట్లాంటి విచారణ చేపడితే తెలంగాణ ప్రజలను పూర్తిగా మనం అవమానించిన వాళ్ళం అవుతాం. కాంగ్రెస్ పార్టీ ఇది ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారిని అవమానించి ఏదో పైశాచిక ఆనందం పొందామనుకుంటుంది. కాకపోతే ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. కేసీఆర్ గారి పైన, టిఆర్ఎస్ పార్టీ పైన నమ్మకం వెయ్యింతలు పెరుగుతుంది. రానున్న మున్సిపల్ ఎలక్షన్స్ లో కూడా ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని ప్రజలంతా నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ పైశాచిక ఆనందం పొందడం మానుకోవాలి. గతంలో కేసీఆర్, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన కూడా విచారణలు చేపట్టిండ్రు. ఏం సాధిస్తున్నారు వీళ్ళు విచారణలు చేసి? ఏం జరిగిందని గత పదేళ్ళలో జరిగినంత అభివృద్ధి స్వతంత్రం వచ్చిన తర్వాత మనం చూడలేదు. దయచేసి ప్రజలంతా గమనించాలి. కాంగ్రెస్ పార్టీ చెప్పే కళ్ళబొల్లి మాటలను, వారిచ్చే హామీలను నమ్మొద్దని మరొక్కసారి బిఆర్ఎస్ పార్టీని బలపరిచి తెలంగాణను, తెలంగాణలో వ్యాపారాలను మరొకసారి మనం పునర్వైభవం సాధించాలని సదాశివపేట పట్టణ తరఫున సదాశివపేట పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ ఈ సిట్టు విచారణను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాం. జై తెలంగాణ.
कांग्रेस पार्टी झूठे वादे कर कर तेलंगाना में हुकूमत लाकर रेवंत रेड्डी की सरकार ने जो छह गारंटियां बोल के तेलंगाना के पब्लिक को जो हौला बना रही है, हम जो बोले तो गाने में बोलेंगे तो लोग रेवंत रेड्डी साहब के गाने में పాత రోజులు తీసుకొస్తా అని పాటలను ఉన్నాయని అందుకోసం పాత రోజులు తీసుకొచ్చినామని ఈ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తున్న మాట ఇది. పాత రోజులు అంటే తెలంగాణ రాకముందు గల ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పాత రోజులు ఎట్లా ఉండే, కరెంట్ లేకుండే, तो वो పాత రోజులు ला रहे बोल के, पुराने दिना ला रहे बोल के बोल रहा, जैसे कि किसानों को करंट जो नहीं रहता था, वो हिसाब में आज भी तेलंगाना के अवाम को वैसी बेवकूफ बना रहे। और जो हमारे हरदिल हदीस जनाब एक्स सीएम केसीआर साहब को जो आज नोटिस भेजा गया है, हम तेलंगाना के जानिब से और सदाशिवपेट की जानिब से खबरदार रेवंत रेड्डी साहब, और तुम्हारी गवर्नमेंट ज्यादा दिन चलने वाली नहीं है। तुम्हारे झूठे वादे, छह गारंटियां भी झूठे वादे हैं, वो भी नहीं चलने वाले हैं इंशाअल्लाह। ये अब म्युनिसिपल इलेक्शन में बीआरएस के काउंसलर ही आएंगे, बीआरएस का झंडा ही चढ़ाएंगे म्युनिसिपल चेयरमैन। और ये भी बोल रहा हूँ, झूठे बात जो कांग्रेस गवर्नमेंट कर रही है आज बीआरएस के ऊपर सीएम केसीआर, एक सीएम केसीआर साहब के जो नोटिस दिए हैं उसको रिटर्न लेना। खबरदार कांग्रेस गवर्नमेंट, खबरदार C M, down down Revanth Reddy, Revanth Reddy.
Harish అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. వద్దురా నాయన, వద్దురా నాయన. జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.